హాయ్ అండి, welcome to Neelu's cooking world. ఇవాల్టి స్పెషల్ అద్దిరిపోయేటువంటి kakarakaya ullikkaram. ఇది ఓసారి ట్రై చేశారంటే దీని రుచి ఎప్పటికీ మర్చిపోలేరు, అంత అద్భుతంగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కాసింత నెయ్యి వేసుకొని తిని చూడండి, ఖచ్చితంగా ఆ పూట నాలుగైదు ముద్దలు ఎక్కువగానే తింటారు, అంత బాగుంటుంది. అస్సలు చేదు లేకుండా రెగ్యులర్గా చేసుకునేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా మంచి రుచిగా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. అయితే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఇప్పుడే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అయితే ఈ కాకరకాయ ullikkaram చేసుకోవడం కోసం ముందుగా ఒక అరకిలో వరకు ఇలా కాకరకాయలను తీసుకుని నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసి ఇలా పైన ఉన్న చెక్కు మొత్తం తీసేసుకోవాలి. ఇలా లేత కాకరకాయలను తీసుకొని మొదలు చివరు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకొని పైన చెక్కు మొత్తాన్ని తీసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు విధంగా అన్నీ తీసేసుకొని నీట్గా వాష్ చేసి అన్నీ రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. వీటిని ఇప్పుడు రెండు రెండు ఇంచుల మందంలో కట్ చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇదే విధంగా కట్ చేసుకొని లోపల ఉన్న గింజ మొత్తాన్ని తీసేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఇదే విధంగా తీసుకొని అన్నీ రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, అన్నీ నీట్గా ఇలా తీసేసుకొని ఈ గింజలను కూడా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. వీటిలో ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఈ ముక్కలకు ఉప్పు పసుపు బాగా పట్టించేసి పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇదిగో ఇలా నీరంతా బయటకు వచ్చేస్తుంది కాకరకాయల నుంచి. ఇలా ఒక్కొక్క కాయని చేతితో పిండేస్తే కాకరకాయల నుంచి కూడా వాటర్ వస్తాయి. ఇలా చేసుకోవడం వల్ల కాకరకాయలో చేదు మొత్తం తగ్గిపోతుంది. ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజులో ఉండే ఉల్లిపాయలని ఒక రెండు మూడు ఉల్లిపాయలని తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఉల్లిపాయలు కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత కొద్దిగా చింతపండు, ఒక వెల్లుల్లిపాయ గడ్డ మొత్తాన్ని ఇలా ఒలుచుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఇలా అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టూ స్పూన్స్ వరకు నువ్వులు కూడా వేసుకొని అంతా కలిసేలా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉల్లికారంలో నువ్వులు వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి ullikkaram అనేది. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే సేమ్ ప్యాన్లో మరొక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కాకరకాయ గింజలు కూడా వేసుకొని ఇలా కొద్దిగా ఎర్రగా ఫ్రై చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, నువ్వులు ఉన్నాయి కదా, అవన్నీ వేసుకొని ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ గింజలు కూడా వేసుకొని ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఉప్పు, ఒక రెండు మూడు స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. ఈ కాకరకాయ ఉల్లికారంలో కారం అనేది కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో వేసుకొని ఇలా ఫైన్గా మిక్సీ పట్టేసి వీటిని ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయలో స్టఫ్ చేసుకోవాలి.
ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నిట్లో ఇలా స్టఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కాకరకాయలు అనేవి ఫ్రై చేసి చేసుకోవడం వల్ల కర్రీ తొందరగా అవ్వడమే కాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పై అదే సేమ్ ప్యాన్ పెట్టుకొని మరొక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇలా స్టఫ్ చేసుకున్న కాకరకాయలు మొత్తాన్ని పెట్టేసి నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకొని మనం మిగిలిపోయిన ullikkaram ఉంది కదా, ఆ ఉల్లికారాన్ని మొత్తం వేసి మీడియం టు సిమ్లో పెట్టుకొని చక్కగా పది పన్నెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి నిదానంగా. ఈ కర్రీ చేసుకోవడానికి నాన్ స్టిక్ కడాయి కాకుండా ఇలా ఐరన్ మూకుడులో చేసుకోవడం వల్ల మరింత రుచిగా ఉంటుంది. బాగా టైం తీసుకొని ఓపికగా వేపుకుంటే ఈ కూర రుచి చాలా బాగుంటుంది. చూడండి, ఒక పది పన్నెండు నిమిషాల తర్వాత మన ullikkaram అనేది ఇలా రెడీ అయిపోతుంది. చూడండి ఎంత ఎర్రగా వేగిందో. ఇలా చక్కగా ఇలా అంతా కలిపేసుకొని లాస్ట్లో ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి మరొక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే మన ullikkaram అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇక్కడ కొద్దిగా ఉప్పు కారం తగ్గితే కావాలంటే చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా చక్కగా వేగిపోయిన ఉల్లికారాన్ని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలండి. ఇలా ఐరన్ కళాయిలో ఫ్రై చేసుకున్న ఏ కర్రీ అయినా వెంటనే తీసేసుకోవాలి, అలానే ఉంచేసుకోకూడదు. ఇలా అంతా ఒక బౌల్లో సర్వ్ చేసుకొని వేడి వేడి రైస్లో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటుంటే ఆహా, వేరే కర్రీతో కూడా అవసరం లేదండి. అన్నమంతా ఈ కర్రీతోనే తినేస్తారు. నాలుగైదు ముద్దలు ఎక్కువగానే తింటారండి, అంత బాగుంటుంది. ఓసారి ఇలా ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. ఇంకా ఎప్పుడు చేసుకున్నా ఈ ప్రాసెస్లోనే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ kakarakaya ullikkaram మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేశాక మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, చూడండి. చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి.